బ్యాక్ పెయిన్, సియాటికా, నడుము నొప్పులు, స్పైన్ అనేది స్ట్రైట్ గా ఉండట్లేదు. స్పైన్ అనే దానిపైన ఎఫెక్ట్ పడుతుంది. కూర్చొని ఉండే పనులు చేస్తున్నాం. లైక్ సియాటిక్ నర్వ్ అని ఉంటుంది, బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుంది మనకి. ఆ సియాటిక్ నర్వ్ అనేది ఇన్ఫ్లేమేషన్ అవుతుంది. చుట్టుపక్కల టిష్యూ మొత్తం ఇన్ఫ్లేమ్డ్ అయ్యి వాపు కానీ లేదా ఆ నర్వ్ ఇరిటేట్ అవ్వడం వల్ల ఈ కాలు మొత్తం లాగడము, బ్యాక్ మొత్తం లాగడము, నొప్పిగా ఉండడము జరుగుతుంది. బాధపడుతున్న వారు చాలా వేల మందిలో ఉన్నారు. బ్యాక్ పెయిన్ కి కానీ షియాటికా పెయిన్ కి కానీ the best product ఈ బీ బెటర్ వారి స్పైన్ ఉర్జా అనే ప్రోడక్ట్. ఇది కంప్లీట్లీ న్యాచురల్. ఈ డైలీ ఒకటి క్యాప్సూల్ తీసుకుంటే కొంచెం కొంచెంగా బ్యాక్ పెయిన్ రిలీఫ్ అవుతూ ఉంటుంది. డైట్ లో చేంజెస్ చేసుకోవాలి. Spicy food, processed food, packaged food ఇలాంటివి అవాయిడ్ చేసుకొని ఎక్సర్సైజెస్, యోగా లాంటివి చేసుకుంటే డెఫినెట్లీ మీ స్పైన్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇది బీ బెటర్ వారి ప్రోడక్ట్ నేను అడ్వైస్ చేస్తుంది స్పైన్ ఊర్జా.